నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, రాడిసన్ డ్రగ్స్ విషయంలో ఆ కేసులో కేటీఆర్ బామ్మరిది ఉన్నారు అని చెప్పేసి ఒక వార్త వస్తుంది, అది నిజమంటారా?
యా, పెద్ద దీని మీద పోలీసులు బయట పెట్టిన విషయాలే. కాకపోతే వాళ్ళు ఓపెన్గా ప్రెస్ మీట్లో ఏం చెప్పలేదు, కానీ ఒక మీడియాలో డీటెయిల్ కథనం వచ్చింది. ఇదేంటంటే అదేదో అంటారు కదా, ఏది జరుగుతున్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎక్కడేది జరుగుతున్నా దాని లింకు కేటీఆర్కో కేసీఆర్కో వెళ్ళిపోతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది కేసీఆర్ను, కేటీఆర్ ఫ్యామిలీని బదనాం చేయడం, వాళ్ళని అవినీతి పరులుగా చిత్రీకరించడం, తెలంగాణ దారుణమైన పరిస్థితులకి వెళ్ళిపోవడానికి ఆ ఫ్యామిలీనే కారణం అని చెప్పడం, ఆ తర్వాత ఇదంతా కూడా జనరల్ ఆరోపణలు అయితే పర్టికులర్గా ఒక్కొక్క ఆస్పెక్ట్ని తీసుకొని, అంటే గత ప్రభుత్వంలో ఏది గొప్పగా వాళ్ళు చెప్పుకున్నారు, వాటిల్లో ఎంత పెద్ద స్థాయిలో అవినీతి జరిగిందనేది చెప్పడమే రేవంత్ రెడ్డి. అంటే వాళ్ళ బలాలు ఏవైతే ఉన్నాయో అవి బలాలు కాదు, అవి తెలంగాణ పాలిట శాపాలు అన్నట్టుగా ఒక నెరేటివ్ని రేవంత్ రెడ్డి తీసుకొస్తున్నాడు, చాలా ప్లాన్డ్గా తీసుకొస్తున్నాడు. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు, సాగునీరుది అతిపెద్ద ప్రాజెక్ట్, ఇది దాదాపు 1,00,000 కోట్ల పెట్టుబడితో చేసిన ప్రాజెక్టు. దానివల్ల ఖచ్చితంగా రైతులకు మేలు జరిగింది. But at what cost అనేది వీళ్ళు చెప్తున్నది. ఎకరాకి మామూలుగా అయితే 55,000 ఖర్చు అవుతుంది, సమ్మర్లో అయితే 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంత ఖర్చు పెట్టి నీళ్ళు ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు, ఆ ఎకరాలు పండించిన దానివల్ల కూడా ఉపయోగం లేదనేది వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో మీరు ఎగ్జాగరేట్ చేసి చెప్తున్నారు, అంత రాదు, మనకి వేరే మార్గం లేదు మనకు, ఎందుకంటే ఆ నదికి కింద లేదు మన ల్యాండ్, మన ల్యాండ్కి కింద నది ఉంది కాబట్టి ఎత్తిపోతల ద్వారా మాత్రమే సాధ్యం తెలంగాణకి నీళ్ళు అందించడం. అందుకని ఇన్ని రోజులు సాధ్యం కాలేదు, మేము సాధ్యం కాని దాన్ని సుసాధ్యం చేసాం. రెండోది, ఒక రియల్ ఎస్టేట్ లాగా మాట్లాడుతున్నాడు ఏజెంట్ లాగా రేవంత్ రెడ్డి, ఎందుకంటే అతను రియల్ ఎస్టేటే కాబట్టి అట్లా ఆలోచించి ఇది లాభమా నష్టం అని ఆలోచించము. రైతులకి, లక్షలాది మంది రైతులకు మేలు జరిగినప్పుడు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అనేది వీళ్ళ వాదన. అట్లాగే అతను మిషన్ భగీరథలో కూడా అది తాగునీరు ప్రాజెక్టు, దాంట్లో కూడా అవినీతి జరిగిందని, తర్వాత సెక్రటేరియట్ అది కూడా బలం చాలా గొప్పగా నిర్మించామని కేసీఆర్ చెప్పుకుంటున్నాడు, దాంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, ప్రగతి భవన్లో కూడా అవినీతి జరిగిందని, ఫార్ములా రేసు దాని గురించి కూడా గొప్పగా చెప్పుకుంటున్నాడు, అది జరిగిందని, తర్వాత హైదరాబాద్ అభివృద్ధి, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కావచ్చు, ప్రైవేట్ కంపెనీలు కావచ్చు, పెద్ద ఎత్తున అభివృద్ధి చేశామని చెప్తుంటే ఇదంతా అవినీతిమయమని ఆ శివబాలకృష్ణాన్ని పట్టుకోవడం, ఇలాగా స్పెసిఫిక్గా ఒక్కొక్క దెబ్బ కొట్టుకుంటా రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. మరి ఇది ఓన్లీ ఎక్స్పోజ్ చేసి ప్రజల్లో వ్యతిరేకత పెంచడం కోసమేనా? నిజంగా వాళ్ళని జైల్లో పెడతాడా జగన్ లాగా? జగన్ అక్కడ చంద్రబాబుని 52 రోజులు జైలు ఎలాగ పెట్టాడో ఇక్కడ కూడా ఏమన్నా రేవంత్ రెడ్డి పెడతాడా అనేది చూడాలి. ఎందుకంటే సిమిలర్గా మనం జగన్ని కంపేర్ చేయొచ్చు. రేవంత్ రెడ్డి కూడా గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీదే ఫోకస్ ఎక్కువ పెడుతున్నాడు. జగన్ కూడా అదే చేశాడు. అయితే జగన్కి రేవంత్ రెడ్డికి ఉన్న తేడా ఏంటంటే అక్కడ జగన్కి తీవ్ర వ్యతిరేకత ఉంది. అంటే అక్కడ జగన్ ఢీకొంటున్న వ్యక్తి చంద్రబాబు మామూలు వ్యక్తి కాదు. అతనికి మీడియా సపోర్ట్ ఉంది, కోర్టుల్లో బలం ఉంది, వ్యవస్థల్లో తన మనుషులు ఉన్నారు. దానివల్ల అతన్ని ఢీకొనడం జగన్కి అంత ఈజీగా లేదు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డికి విషయానికి వచ్చేసరికి కేసీఆర్కి అటువంటి బలం లేదు. కేసీఆర్కి మీడియా, ఓన్ మీడియా, బలమైన మీడియా లేదు. ఆయనకు ఉన్నదేదో 1-2 ఉన్నాయి, అవేం పెద్ద ఎఫెక్టివ్ కాదు. ఇక్కడ ఉండే తెలుగుదేశం మీడియా అంతా కూడా రేవంత్ రెడ్డికే హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా లేదు. అట్లాగే వ్యవస్థల్లో చంద్రబాబు లాగా ముందు చూపుతో తన మనుషులను పెట్టడం అట్లాంటిది కేసీఆర్ చేయలేదు. రెండోది కోర్టుల సంబంధించి లీగల్గా సంబంధించి కూడా కేసీఆర్కి చంద్రబాబుకు ఉన్నంత బలం లేదు. సో ఈ యాంగిల్స్ నుంచి చూసుకున్నప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి బలమైన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఇది నేను చెప్పేదే కాదు, ఇండియన్ ఎక్స్ప్రెస్ రీసెంట్గా ఒక most powerful 100 most powerful people in India అని నిన్న అనౌన్స్ చేసింది. అందులో రేవంత్ రెడ్డి 39వ ప్లేస్లో ఉంటే జగన్ 56వ ప్లేస్లో ఉన్నాడు. దాన్ని బట్టి జగన్ కంటే రేవంత్ రెడ్డి 15 స్థానాల్లో ఎక్కువ ఉన్నాడు, అడ్వాన్స్గా ఉన్నాడు. సో దానికి కారణం వచ్చి ఇవన్నీ అనమాట. అంటే మనం బలవంతుడంటే మన ప్రత్యర్థి బలహీనంగా ఉండడం కూడా ఒక క్రైటీరియా కదా. ఇప్పుడు నువ్వు స్ట్రాంగ్గా ఉంటే నేను స్ట్రాంగ్గా ఉంటే అప్పుడు ఎవరు స్ట్రాంగ్ అనేది తక్కువ ఉంటుంది. నువ్వు బాగా వీక్గా ఉండి నేను ఒక మాదిరి స్ట్రాంగ్గా ఉన్నా కూడా నేను చాలా స్ట్రాంగ్గా కనిపిస్తా. అలాగా ఇక్కడ రేవంత్ రెడ్డి స్ట్రాంగ్గా ఉండడానికి అపోనెంట్స్ వీక్ అయిపోవడం కూడా కారణం. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే కేసీఆర్ ఎలక్షన్ తర్వాత ఇప్పటివరకు ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, ఒక ఓపెన్గా వచ్చి మాట్లాడలేదు. ఒక ఖమ్మం సభలో కనిపించాడు, వెళ్ళిపోయాడు, అసెంబ్లీకి వెళ్ళలేదు. సో దాన్ని బట్టే ఆయన రేవంత్ రెడ్డిని ఎదుర్కోలేక సైలెంట్ అయిపోయాడు అనేది ఎవరైనా కూడా అర్థం చేసుకోవచ్చు. లేకపోతే వేరే కారణమేం లేదు. ఆయన ఓటమి గెలుపులు అనేది ఆయన అనేకం చూశాడు కేసీఆర్, కానీ ఇవాళ ఎందుకు ఆయన దాన్ని ఓపెన్గా చేయట్లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు డ్రగ్స్ కేసు వచ్చింది. ఈ డ్రగ్స్ కేసులో రేవంత్ రెడ్డికి రెండు రకాల ప్రయోజనాలు కనబడుతున్నాయి. ఒకటి, బీజేపీ నాయకుడి కొడుకు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు, వివేకానంద. అతనే ఆర్గనైజరు. ఈ 2 రోజుల పాటు అతను డ్రగ్ పార్టీని ఆర్గనైజ్ చేశాడు. వీళ్ళ నాన్న యోగానంద శేర్లింగంపల్లి నుంచి గతంలో కంటెస్ట్ చేశాడు ఎమ్మెల్యేగా. సో వాళ్ళ అబ్బాయి ఇతను కాబట్టి బీజేపీ మీదకి ఈ కేసు వెళ్తుంది. రెండవది కొత్త పేరు ఇప్పుడు రంగంలోకి వచ్చింది. ఆ పేరు రాజ్ పాకాల. ఇతను అసలు పేరు రాజేంద్ర ప్రసాద్ పాకాల, బట్ అందరూ కూడా రాజ్ పాకాల అంటారు. ఇతను ఈ డ్రగ్స్లో దీంట్లో ఇన్వాల్వ్ అయినాడని చెప్తున్నారు. యాక్చువల్గా 5 ఏళ్లకు ముందే గాంధీ భవన్లో రేవంత్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ రాజ్ పాకాల మీద మాట్లాడాడు. మొత్తం డాక్యుమెంట్స్ అంతా కూడా మీడియాకి ఇచ్చాడు. అప్పట్లోనే సెన్సేషన్ అయింది. సో అందువల్ల రేవంత్ రెడ్డికి రాజ్ పాకాల మీద క్లారిటీ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ డ్రగ్స్ కేసులో అతని హ్యాండ్ని తీసుకురమ్మన్నారు. ఇది ఎలా బయటకు వచ్చిందంటే ఈ డ్రగ్ కేసులో అనేక మంది సెలబ్రిటీలు దొరికారు. క్రిస్ కూడా ఉన్నాడని చెప్తున్నారు. ఇప్పుడు ఇందులో కేదార్నాథ్ గురించి కూడా మనం చెప్పుకున్నాం. కేదార్నాథ్ ఎవరంటే ఈయన మన అల్లు అర్జున్కి బిజినెస్ పార్ట్నరు, కొన్ని సినిమాలు నిర్మించాడు. ఈ కేదార్నాథ్కి హైదరాబాద్లో కూడా దాదాపు 7 రెస్టారెంట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఇతర వ్యాపారాలు, ఈవెంట్ మేనేజ్ సంస్థలు ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఈ కేదార్నాథ్ వెనుక ఈ రాజపాకాల ఉన్నాడు. ఈ కేదార్నాథ్ రాజపాకాలకి బినామీ. ఈ రాజపాకాలు ఎవరో కాదు, కేటీఆర్ బావమరిది, స్వయానా కేటీఆర్ బావమరిది. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఇతను ఒక చిన్న ఈవెంట్ మేనేజర్గా ఉన్నాడు. అలాంటి వాడు ఇప్పుడు ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ అనేది వరల్డ్ వైడ్ ఈవెంట్ మేనేజ్మెంట్ అయిపోయింది. చివరికి న్యూ జెర్సీలో కూడా మిర్చి రెస్టారెంట్లో ఇతనిది ఉంది. దానికి కూడా అక్రమంగా మనుషులు రవాణా చేశారనే కేసు కూడా ఇతని మీద ఉంది. అట్లాగే ఇతను తరపున మొత్తం చూసుకునేది కేదార్నాథే. ఇతను బఫేలో వైల్డ్ వింగ్ అనే ఒక సంస్థ పెట్టి దాని ద్వారా 7 రెస్టారెంట్లు నడుపుతున్నాడు. తర్వాత హై లైఫ్ అని, జూబ్లీ 800 అని 2 పబ్బులు నడుపుతున్నాడు. ఈవెంట్స్ now అనే ఒక సంస్థ నడుపుతున్నాడు. ఇవన్నీ కూడా కేదార్ ఫ్రంట్లో ఉన్నాడు, కానీ బ్యాక్ ఎండ్లో అతనికి రాజ్ పాకాలే ఉన్నాడు. ఇతను చివరికి విమానాల అద్దెకు కూడా కేదార్ నడుపుతున్నాడు, అది కూడా ఇతందే అని చెప్తున్నారు. గతంలో నవదీప్ 2-3 కేసుల్లో అరెస్ట్ అయ్యాడు డ్రగ్స్లో. నవదీప్, రాజ్ పాకాల, కేదార్నాథ్ ముగ్గురు ఉన్న ఫోటోలు కూడా పోలీసులకు దొరికాయని చెప్తున్నారు. ఇలాగా మొత్తంగా ఇవాళ రాజ్ పాకాల ఒక 14 కంపెనీలకు అధిపతి అని చెప్తున్నారు. అంటే ఈ 10 ఏళ్లలో అతను చాలా వేగంగా ఎదిగాడు, విస్తరించాడు. సో ఇదంతా కూడా రాజ్ పాకాల చేయడం వెనక కేటీఆర్ ఉన్నాడనేది వీళ్ళు చెప్తున్నారు. గతంలో కేదార్ పార్ట్నర్ అశ్విన్ జైన్ అనే అతనితో కూడా వీళ్ళకి సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇతను రెగ్యులర్గా డ్రగ్ పార్టీలు ఇప్పిస్తుంటాడు ఈ కేదార్. గచ్చిబౌలిలో జరిగే పార్టీలు అన్నిటి వెనక కూడా ఇతను ఉంటాడు అనేది కూడా కాంగ్రెస్ ఆరోపిస్తూ ఉంది. సో దీని మీద ఇప్పుడు ఈ టిఎస్ న్యాబ్ వాళ్ళు విచారణ జరుపుతున్నారు. ఒకవేళ ఏదైనా ఉంటే అది కేటీఆర్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. గతంలో కూడా కేటీఆర్ని చాలా కేసుల్లో కేటీఆర్ ఉన్నాడు వెనక అనేది కాంగ్రెస్ ఆరోపించింది. ఇప్పుడు మరి కేటీఆర్ చుట్టూ అనేక వలయాలు తిరుగుతున్నాయి. అది మరి ఆయన్ని బంధిస్తారా, ఏదైనా అరెస్ట్ చేస్తారా, లేదా ఎలక్షన్ల వరకు ఇటువంటి కుంభకోణాలు బయటికి తీసి వాళ్ళ ప్రజా వ్యతిరేకతను పెంచుతారా అనేది మనం చూడాలి.
Okay sir, thank you.